Hello family soldiers, Dasara వంటల సిరీస్కి స్వాగతం. ఒకవేళ మీరు మన వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అమృతం లాంటి కొబ్బరి ఓలిగలను అయితే చేస్తున్నాము. కొన్ని ప్రాంతాల్లో వీటిని కొబ్బరి బొబ్బట్లు అంటారు. సో లేట్ లేకుండా ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. దానికోసం మనం ఒక ఫ్రెష్ కోకోనట్ అయితే తీసుకుంటున్నాము. దాన్ని బ్రేక్ చేసి అందులో ఉన్న వాటర్ తీసేసి అందులో నుంచి స్వచ్ఛమైన కొబ్బరిని ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇది ముదురు కొబ్బరి. వీటిని తీసేసి మనం కొబ్బరిని అయితే బయటికి తీసేసాము. చూస్తున్నారు కదా, ఈ కొబ్బరిని మనం ఒక చిన్న తురిమే దాంట్లో తురుముకోవాలి. ఇలా మిగిలిన కొబ్బరిని అంతా తురిమేసుకోవాలి. ఈ కొబ్బరిని మనం పక్కన పెట్టేసుకోవచ్చు. సో ఇది పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం మెత్తగా దంచి పెట్టుకున్న ఈ బెల్లాన్ని అయితే తీసుకుంటున్నాము. ఇది ఎంత పౌడర్గా వీలైతే అంత పౌడర్గా దంచుకోవాలి. దాని తర్వాత ఒక బాణలి తీసుకునేసి అది లో ఫ్లేమ్లో ఉంచిన తర్వాత మనం ఇక్కడ బెల్లాన్ని అయితే వేస్తున్నాము. దీనికి ఫ్రీ హీట్ ఏం అవసరం లేదు. సో ఇది కొంచెం వేడైన తర్వాత కొంచెం కొంచెంగా మెల్ట్ అవుతూ తీగ పాకంలాగా వచ్చే వరకు దీన్ని మెల్ట్ చేసుకోవాలి. ఇది ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే దీన్ని లో ఫ్లేమ్లోనే తీగ పాకం వచ్చే వరకు అలానే లో ఫ్లేమ్లోనే పెట్టేసేయాలి. చూస్తున్నారు కదా, ఇలా కొంచెం కొంచెంగా బెల్లం అనేది కరుగుతూ కరుగుతూ మనకు తీగ పాకం అయితే వచ్చేస్తుంది. సో ఈ తీగ పాకం వచ్చే లోపల మనం ఒక ప్లేట్లో కప్పు maida పిండిని తీసుకుంటున్నాము. ఇది రేకుల కోసం అన్నమాట. అందులోకి ఒక చిటికెడు పసుపు వేసుకునేసి బాగా మిక్స్ చేసుకుంటున్నాము. అలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం వాటర్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ మెత్తని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. వీటిని కలిపి ఒక హాఫ్ అన్ అవర్ లేదా టెన్ మినిట్స్ అలా పక్కన పెట్టేసేయాలి. ఒకవేళ మీకు ఇది జిగటగా ఉంది అనిపిస్తే ఒక రెండు చుక్కలు ఆయిల్ కూడా వేసుకోవచ్చు. సో అంతే, దీన్ని పక్కన పెట్టేసుకున్నాక చూడండి మన పాకం అయితే రెడీ అయిపోయింది. చూడండి తీగ పాకం అయితే వచ్చేసింది. సో దీంట్లోకి ఇప్పుడు మనం తురుము పెట్టుకున్న కొబ్బరిని అయితే వేస్తున్నాము. ఇది తీగ పాకం రాకనే వేస్తే మనకి చాలా ఎక్కువసేపు పడుతుందన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇలా వీటిని ఇందులోకి బాగా ఆ తేమ చెమ్మ అంతా ఇమురుకునే వరకు ఇందులోనే పెట్టి మనం మగ్గించుకోవాలి. ఇది చాలా దగ్గర పడితే మాత్రం మళ్ళీ మనకు ఓలికకు సరిగా రాదండి. అందుకోసమని ఒకలాగా అయ్యేంత వరకు దీన్ని మనం పెట్టేసుకోవాలి.
సో ఇది ఆల్మోస్ట్ మనకి రెడీ అయిపోయింది. ఇది చూస్తున్నారు కదా, ఇలా ఉంటే చాలండి, మనకి ఓలిగకి సరిపోతుంది. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న ఈ maida పిండిలోకి ఆయిల్ తీసుకునేసి మనం కావలసినంత పిండి తీసుకోవాలి. ఈ ఓలిగకు ఎక్కువ పిండి అవసరం లేదండి. సో చూస్తున్నారు కదా, ఇలా పిండి తీసుకునేసి ఇలా కొంచెం చేత్తో వెడల్పుగా అనుకుంటూ ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి మిక్స్ని అయితే పెట్టేస్తున్నాం, కొబ్బరి బెల్లం మిక్స్ని. ఒకవేళ మీకు నచ్చినట్టయితే ఇందులోకి యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు. సో ఇది పెట్టేసుకునేసి మనం ఎడ్జెస్ అన్నీ క్లోజ్ చేస్తున్నాము. ఇలా అన్ని వైపులా క్లోజ్ చేసేసుకుంటూ నిదానంగా మనం దీన్ని క్లోజ్ చేసుకోవాలి. ఒకవేళ ఎక్స్ట్రా పిండి ఉందనిపిస్తే అట్లా పైనుంచి కూడా మనం మిగిలిన పిండిని తీసేసి ఉన్న వాటిని మిగిలిన పిండితో క్లోజ్ చేసేసి ఇలా ఒక కింద పేపర్ వేసుకొనేసి ఆయిల్ లేదా ఘీ, నెయ్యితో మీరు ఇలా చేసుకోవచ్చు. మెత్తగా సాఫ్ట్గా ఒత్తుకున్న తర్వాత ఆ పేపర్ దగ్గర నుంచి చూడండి మన చేతిలోకి ఇలా తీసుకోవాలి. అలా తీసుకున్న దాన్ని మనం ముందుగా వేడి చేసి పెట్టుకున్న పెనం మీదకి ఇలా వేసేసుకోవాలి. ఇది మన చేతికి అంటుకోదండి, ఎందుకంటే మనం ఆయిల్ తీసుకున్నాం కదా, ఆయిల్ ముట్టుకున్నాం కదా, అందుకోసం అనేసి మనకి అంటుకోదు. ఇలా ఆయిల్ వేసుకుంటూ రెండు వైపులా మన ఓలిగని కాల్చుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఎంతో simple and easy soft Kobbari Bobbatlu ready. ఒకవేళ మీరు మన వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. అందరికీ హ్యాపీ విజయదశమి.